ఒంగోలు అసెంబ్లీ స్థానంలో E.V.Mల మాక్ పోలింగ్ నిలిచిపోయింది. మాక్ పోలింగ్ కాకుండా రీకౌంటింగ్ చేపట్టాలని డిమాండ్ చేస్తూ వైసీపీ ప్రతినిధులు ప్రక్రియను బహిష్కరించారు. ఓటమిని జీర్ణించుకోలేకే బాలినేని E.V.Mలపై ఆరోపణలు చేస్తున్నారని టీడీపీ ప్రతినిధులు తెలిపారు. జరిగిన పరిణామాలను E.Cకి నివేదిస్తామని కలెక్టర్ తమీమ్ అన్సారియా తెలిపారు. 12 పోలింగ్ కేంద్రాల్లోని E.V.Mలలో ఓట్లు, వీవీప్యాట్లలోని ఓట్లను లెక్కించి సరిపోల్చాలని కోరుతూ బాలినేని దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టు విచారణ చేపట్టింది. ఈవీఎం, వీవీప్యాట్లలో ఓట్లను లెక్కించాల్సి ఉండగా ఎన్నికల సంఘం మాక్ పోలింగ్ చేపడుతోందని బాలినేని తరపు లాయర్ కోర్టు దృష్టికి తెచ్చారు. పూర్తి వివరాలు సమర్పించాలని ఈసీని న్యాయస్థానం ఆదేశించింది. తదుపరి విచారణను హైకోర్టు రేపటికి వాయిదా వేసింది.
సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారము 5% ఆఫ్ the EVMs ఒక అసెంబ్లీ నియోజకవర్గంలో చెకింగ్ అండ్ వెరిఫికేషన్ చేయవలసిన ప్రాసెస్ ఉంది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కలెక్టర్ గారు ఏం చెప్పారు అంటే, పాత ఈవీఎంస్ ఏవైతే ఉన్నాయో వాటి డేటా ఎరేజ్ చేసి ఫ్రెష్గా మాక్ పోలింగ్ కండక్ట్ చేసి ఆ మాక్ పోలింగ్లో వచ్చినటువంటి ఓట్లను కౌంట్ చేసి వీవీప్యాట్ స్లిప్లను కూడా కౌంట్ చేస్తామన్నారు. కానీ మేము అడిగినటువంటి రిక్వెస్ట్ అది కాదు, మేము అడిగినటువంటి డిమాండ్ అది కాదు. ఏ రోజైతే పోలింగ్ జరిగిందో ఆ పోలింగ్ జరిగినటువంటి రోజుకు సంబంధించినటువంటి ఈవీఎంలను ఆ రోజు సంబంధించిన వీవీప్యాట్లను కౌంట్ చేయాలని మా రిక్వెస్ట్. ఈ రోజు కొత్తగా అంటే పాత ఈవీఎం డేటా తొలగించి ఎరేజ్ చేసి కొత్తగా డమ్మీ బ్యాలెట్ పేపర్ పెట్టి వాటి ద్వారా ఓట్లను కౌంట్ చేయడం అనేటువంటి కరెక్ట్ కాదు. కాబట్టి మేము మా డిసాటిస్ఫాక్షన్ని, మా అన్హ్యాపీనెస్ని మేము ఎక్స్ప్రెస్ చేసి బాయ్కాట్ చేయడం జరిగిందన్నమాట.
గతంలో 150 సీట్లు గెలిచినప్పుడు రానటువంటి ఈవీఎం ట్యాంపరింగ్ ఈరోజు కూటమి ప్రభుత్వం 160 సీట్లు గెలుచుకోవడంతో వస్తుందని చెప్పడం చాలా హాస్యాస్పదం. ఎంతో సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇలా వ్యాఖ్యలు చేయడం సరికాదు.
ఈసీఐ ఇచ్చిన ఎస్ఓపి మేరకు మన ప్రకాశం డిస్టిక్లో ఒంగోలు అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించిన checking and verification of EVM 12 polling station సంబంధించిన EVM C and V, that is checking and verifications ఈ రోజు షెడ్యూల్ అయింది. ఎస్ఓపి ప్రకారం ఎస్ఓపి కంప్లైంట్ అప్లికెంట్కి ఇవ్వడం జరిగింది. బట్ వారు ఈ బైకాట్ చేసి వెళ్ళారు. So we have sent the report to ఈసీఐకి. ఇప్పుడు మనము రిపోర్ట్ పంపిస్తున్నాము. ఫర్దర్ ఈసీఐ ఇస్తున్న ఇన్స్ట్రక్షన్స్ మేరకు we will take further action.